చాలా మంది క్రైస్తవులు ఈ రోజున ఏ విధంగా ఉన్నారంటే అండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము ప్రేమిస్తున్నారు చాలా మంది ఉన్నారు, కానీ ఆజ్ఞలు పాటించే వాళ్ళు లేరు. ప్రేమిస్తున్నామని చెప్పేవారు చాలా మంది ఉన్నారు, నీటితో పాటు నడుస్తామని చెప్పిన వారు చాలా మంది ఉన్నారు, కానీ ఆయనతో పాటు నడిచిన వారు ఏ ఒక్కరూ లేరండి. మరి నువ్వు వాగ్దానం నువ్వు వాగ్దానాలు చేసావు కదా ప్రభు, నేను నిలబడతాను ప్రభు అని చెప్పావు కదా, నువ్వు నిలబడుతున్నావా? ఇస్కరియోతు యూదా వాగ్దానం పొందుతున్నాడండి, వాళ్ళకు ప్రమాణం చేస్తున్నాడు, నేను నిశ్చయంగా ప్రభుని అప్పగించేస్తా, నేను ప్రభుని అప్పగించేస్తా, నాకు ధనమే ముఖ్యము, ఈ లోక భాగ్యాలే ముఖ్యము నాకు, నాకు ప్రభు ముఖ్యం కాదు. మరి ఎందుకు ప్రభు ఇచ్చే దీవులు నీకు ఎందుకండి? ప్రభు నాకు అది సహాయం చేయ ప్రభువా, నాకు ఇది సహాయం చేయ ప్రభువా, నాకు ఫలాంది కావాలి ప్రభువా అని అడగటం ఎందుకండి? ప్రభు దగ్గర నుంచి నువ్వు దీవెనలు పొందుకుంటావు ఎందుకు?